పిడికిలెత్తరో ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకు.
ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్లోనే ఉన్నారు. యావత్ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లోనే ఉన్నారు. మరి ఆ సందర్భంలో ఈరోజు మనము స్వేచ్ఛగా జీవిస్తున్నాము అని అంటే అలాంటి చట్టాలు తీసుకొచ్చిన ఈ భారతదేశంలో ఢిల్లీకి దాదాపు 1700 కిలోమీటర్ల దూరం ఉన్న దురదృష్టం కంటే ముందు ఇంకో మాట, ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారైనా అమిత్ షా హోమ్ మినిస్టర్ అయినా అది రాజ్యాంగ చలవదు. ఆయన యొక్క ఆ రాజ్యాంగ ఆ చట్టంతో నువ్వు ఓటు ద్వారా ఒక ఎంపీవి, ఒక ప్రైమ్ మినిస్టర్వి, ఒక హోమ్ మినిస్టర్వి ఈరోజు బీజేపీ కేంద్రంలో పరిపాలిస్తుంది అంటే ఓటు హక్కు, ఆ ఓటు హక్కే రాజ్యాంగం, ఆ రాజ్యాంగమే బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానుభావుణ్ణి, అలాంటి పుణ్య పురుషుణ్ణి ఇమీడియట్లీ అమిత్ షా గారు మాట్లాడిన వెంటనే ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, అమిత్ షా గారు, మీరు బేషరత్గా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరత్గా దేశ ప్రజలకు పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పు అని ఘంటాపదంగా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడిన రాహుల్ గాంధీ గారు. కానీ అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు ఎక్కడ కూడా ఆ మాటకు స్పందించలే, ఇప్పటికీ స్పందించలే. బీజేపీ నాయకులు, బీజేపీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కానీ క్షమాపణ చెప్పలేడు, బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తంలో, తెలంగాణలో, సంగారెడ్డిలో ఈరోజు 5 రోజుల కార్యక్రమం. దాదాపు సంగారెడ్డి నియోజకవర్గంలో 4 మండలాలు, 2 మున్సిపాలిటీలు, 200 గ్రామాలు, వార్డులు కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, మహాత్మా గాంధీ గారి యొక్క చిత్రపటాన్ని, జవహర్లాల్ ప్రధానమంత్రి చిత్రపటాన్ని, అంబేద్కర్ గారి క్షమాపణ చెప్పాలని యొక్క చిత్రపటాన్ని, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని క్షమాపణ చెప్పాలని ఇక్కడ చేయడం జరిగింది.